Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఈ ఫ్రైడే రోజు మార్నింగ్ అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోయాయి కానీ వీడియో అయితే స్టార్ట్ చేశానండి. సో ఇంకా ఇక్కడైతే టాటాయిస్ని కూడా నీట్గా క్లీన్ చేసుకుని వాటర్ వేసి సో రోజ్ పెటల్స్ అయితే వేసాను అనమాట. సో ఇక్కడైతే మా వాడు హోంవర్క్లు సో నిన్న కొంచెం పెండింగ్ ఉన్నాయన్నమాట. సో అందుకోసం అయితే ఇంకా ఈ రోజు అయితే తెల్లవారుజామున ఫోన్ పట్టుకొని ఇంకా రాసుకుంటూ కూర్చున్నాడు. సో దానికోసం అయితే నాకు ఇంకా మొబైల్ అస్సలు అంటే అస్సలు అవ్వలేదన్నమాట. సో యాజ్ యూజువల్ నేను ఎక్కువ ఫ్రైడే రోజున సాంబార్ పెట్టి ఆలూ కర్రీ చేస్తాను కదా, సో ఈరోజు కూడా అదే అనమాట. సో నాకు ఈరోజు అయితే కొంచెం స్పెషల్గా సాంబార్ ఏంటంటే నేను ఇడ్లీ సాంబార్ ప్రిపేర్ చేశాను. ఇంక ఇడ్లీకి రైస్కి కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలా డేస్ అయింది చేసి. సో ఈరోజు కొంచెమే కదా, సో ఎక్కువ కాదు అనేసి కొంచెం అయితే సింపుల్గా అయిపోతుందని సో చేసేసాను అనమాట. ఆనియన్స్ అవి కూడా ప్రిపేర్ చేసుకోవడం ఏమి లేదు. సో ఇంకా మా పెద్దోడికి ఒక్కడికే క్యారేజ్ అయితేను, సో అందుకోసం అయితే సింపుల్గానే అయిపోతుంది. సో ఇంకా విజిల్ అయితే తీసేసాను. పప్పు ఉడికించేసుకుని పప్పు, టమాటా, పచ్చిమిర్చిని, పసుపును వేసుకుని ఉడికి ఒక 3 విజిల్స్ పెట్టేసుకుని దాన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే మనకి సాంబార్లోకి బాగా మెత్తగా ఉండాలన్నమాట. సో మన పప్పు గుత్తితో మెదుపుకున్నా పర్వాలేదు, నేనైతే ఎక్కువ మిక్సీ పట్టేసుకుంటాను. మిక్సీ పట్టుకున్న ఎప్పుడు మిక్సీ పట్టుకుంటే అప్పుడు పప్పు ఏంటంటే తూలిపోతుందండి మొత్తం మిక్సీ పైన. పక్కన కబోర్డ్స్ ఉంటే కబోర్డ్స్ అన్నీ ఖరాబ్ అవుతాయి అనమాట. నేను ఇంకా ఒక్కసారి గట్టిగా పట్టుకోలేదు, సో ఇంకా మొత్తం ఖరాబ్ అయింది. నాకు ఎక్కడ ఇవన్నీ షెల్ఫ్లన్నీ క్లీన్ చేసుకున్నాను, ఖరాబ్ అయిపోతాయి అని అనుకున్నాను కానీ బట్ పర్వాలేదు, కొంచెమే పడింది అనమాట. మొత్తం అన్నీ చేసుకోవడానికి లేకపోతే అయిపోదును. సో ఇంక ఇక్కడైతే క్లైమేట్ అయితే నైట్ అయితే వర్షం పడిందండి. సో వర్షం చూసారు కదా, ఇవన్నీ పడిపోయాయి, ఇంకా తీసేసి పక్కన పెడుతున్నాను. సో ఇంకా పగలంతా ఎండగా ఉంటుంది. సో ఈవినింగ్ టైంలో వర్షం అయితే వస్తుంది. ఈరోజు కూడా మార్నింగ్ నుంచి ఏం వీడియో తీయాలనిపించలేదు. సో హెల్త్ అయితే మళ్ళీ అప్సెట్ అయిపోయింది అనమాట. ఫ్రైడే రోజు అయితే మరీ సిక్ అయిపోయాను, బెంగ వచ్చేసింది అనమాట. సో కాకపోతే వీడియో తీయాలి కొంచెమైనా అనేసి. సో చాలా గాలి వేస్తుంది అనమాట ఈవినింగ్, చాలా అంటే చాలా గాలి. మార్నింగ్ నుంచి నేను అసలు వ్లాగే తీయలేదు. సో ఇది ఈవినింగ్ టైం అనమాట, 4:30 ఆ టైం అవుతుంది. ఇంకా అప్పటికి బయటకు వచ్చి సో మార్నింగ్ నుంచి ఏ వర్క్ చేయలేదు అనేసి సో క్లీన్ చేసుకుని టీ అన్నా పెట్టుకుని తాగుదాము, సో మా వాడికి ఏదో ఒకటి వేసి పెడదామని సో ఎగ్స్ ఉన్నాయి. ఫ్రైడ్ రైస్ ఏదో చేసేద్దామని అనుకున్నాను, రైస్ ఉండింది కదా అనేసి. సో ఇంకా బయటకు వచ్చి జడ వేసుకుంటే టీ తాగుదానని లోపు ఏంటంటే చాలా పెద్ద గాలి వర్షం అయితే వచ్చేసింది.
హాయ్ అండి. సో వర్షం అయితే చాలా గట్టిగా పడుతుంది. మా వాడేమో జస్ట్ సారీ పాపం గ్రాసరీస్ తేడానికని వెళ్ళి ఇరుక్కుపోయాడు అనమాట. నా కళ్ళు చూసారు ఎలా వాచిపోయాయో. సో మార్నింగ్ నుంచి వ్లాగ్ ఏం తీయలేదండి, అలా ఉండిపోయాను అనమాట. ఇంకా ఇప్పుడైతే టీ తాగేసి టైం వచ్చేసి 5:50 అవుతుంది. సో గిన్నెలన్నీ కడిగేయాలి. సో మా వాడికి రైస్ ఉండింది, ఆమ్లెట్ వేసేద్దామని అనుకుంటున్నాను, చూడాలన్నమాట. ఎగ్ రైస్ కానీ చేస్తాను, ఆ ఎగ్ ఉంది. సో వాడికి ఎగ్ రైస్ చేసేసి అప్పుడు స్టవ్ అయితే క్లీన్ చేద్దాము. బట్టలు అయితే ఆరినవన్నీ కూడా తడిచిపోయాయండి. సో ఆరిన బట్టలన్నీ తడిచిపోయాయి మొత్తం. బాబు చాలా గట్టిగా కొడుతుంది. లైక్ ఇక్కడ కూడా వర్షం అస్సలు పడదు, కాకపోతే ఇలా ఇలా క్రాస్గా పడుతుంది అనమాట. ఆరిన బట్టలన్నీ తడిచిపోయాయి అనమాట. పక్క నుంచి ఎలా పడుతుంది పాపం. మా వాడు అంత గాలేస్తుంది, ఎక్కడ ఇరుక్కుపోయాడు అండి పాపం. వాడు స్కూల్ ఈరోజు హెడేక్ వస్తుంది అనేసి వెళ్ళలేదు పాపం, గ్రాసరీ తెస్తాననేసి ఉండిపోయాడు. అయ్యో చాలా ఎక్కువ గాలేస్తుంది, ఆ గాలిలో ఉంటే ఎగిరిపోతాం అనమాట, అలా ఉంది. సో మార్నింగ్ నుంచి వ్లాగ్ ఏం తీయలేదు కదా, సో క్లైమేట్ కూల్గా ఉందనేసి సో ఇప్పుడైతే స్టార్ట్ చేశానండి. అసలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు అనమాట. నిన్నన్నా బెటరే, నిన్న కొంచెం ఎండ ఉండిందేమో. సో కొన్ని కిచెన్లో ఉన్న అయితే క్లీన్ చేసేసుకుని ఎలాగోలా సర్దేసుకున్నాను. సో ఈరోజు అయితే అస్సలు అంటే అస్సలు అవ్వలేదనమాట. సో ఏం చేయబుద్ధి కావట్లేదు. బట్టలన్నీ చాలా స్టాక్ ఉండే. సో ఇంకా స్టాక్ ఎప్పుడు క్లియర్ చేస్తానో ఏమో తెలియట్లేదు. ఏదో మార్నింగ్ దీపం పెట్టేసుకున్నానా, అయిపోయిందా లేదా ఇంకా అంతవరకే. తర్వాత అయితే నాకు ఏ పని అవ్వట్లేదు, ఏం చేయబుద్ధి కావట్లేదు. సో ఇది ఎప్పుడు వరకు ఇలా కంటిన్యూ అవుతుందో ఏంటో ఏం అర్థం కావట్లేదు. సో పూర్తిగా అయితే చెప్పలేను. సో పూర్తిగా అంత చెప్పే అంత ఎక్స్ప్లెనేషన్ ఏమీ ఉండదులేండి. సో ఎంత నాకు గ్రోత్ అయింది కాదు కాబట్టి సో అంతేం ఉండదని అనుకుంటున్నాను. కమెంట్ చేయండి, సో ఎక్కడ వరకు చూస్తున్నారు అనేది వ్లాగ్ అయితేని. సో అంతే. నేను ఇంకా మా లూసీ రూబీకి కూడా ఫుడ్ పెట్టడం మర్చిపోతున్నాను అనమాట. సో ఈరోజైతే 2 అయిపోయింది, నేను తినలేదు, వాటికి పెట్టట్లేదు. సో మర్చిపోతున్నాను అనమాట, ఇది గుర్తు ఉండట్లేదు. అది ఇప్పుడన్నా టీ టైంలో మాత్రం ఎట్టి పరిస్థితిలోని టీ మాత్రం అదొక్కటి తాగుతున్నాను. ఎందుకంటే అది కూడా తాగకపోతే పోతాను, గ్యారంటీగా పోతాను అనమాట. సో ఫుడ్ కూడా ఈరోజు ఇంకా తినబుద్ధి కాలేదు, ఆకలి వేయట్లేదు. మా వారికి అయితే పెట్టేసి ఆయన వెళ్ళిన తర్వాత అయితే ఇంకా అలా పడుకుని పోయాను అనమాట. నిద్ర పట్టలేదు ఇంకంతే.
నిన్న నైట్ కూడా నిద్ర రాలేదు. చూసారు కదా, ఇలా అయిపోయింది. సో ఎప్పటి వరకు ఈ హారబుల్ ఎత్తిక్ సిచ్యువేషన్ ఉంటుందో అర్థం కావట్లేదు. సో ఎనీవే తప్పదు, మనం ఎంత స్టేజ్ నుంచి తట్టుకుని వెళ్తేనే సో మన గుడ్ మెమరీస్ అయితే ఉంటాయి. సో కానీ ఇలాంటి హారబుల్ సిచ్యువేషన్ ఎవ్వరికీ రాకూడదండి బాబోయ్. అమ్మో, అసలు ఎక్స్పెక్ట్ చేయడం కానీ ఇలాంటివి, సో ఏంటి ఎక్స్పీరియన్స్ ఇటువంటి ఎప్పుడు ఉండకూడదనమాట. నేను ఇప్పుడు చెప్తున్నాను కానీ సో మార్నింగ్ నుంచి అయితే నాకు ఇది కూడా లేదు, కనీసం ఇలా కూర్చుని మాట్లాడే అంత ఓపిక కూడా లేదనమాట. సో ఫుల్ టెన్షన్స్, బ్రెయిన్ అంతా అర్థం కావట్లేదు. చూడాలి ఎంతవరకు వెళ్తుందో ఏంటనేది. ఇది అసలు యాక్చువల్గా పిండి ప్రమిద అది చేసుకుందాం అనుకున్నాను. చూడాలి ఎంతవరకు టైం అవుతుందో లేదో, ఏం చేయబుద్ధి కావట్లేదు. ఫస్ట్ అయితే మా వాడికి ఎగ్ రైస్ చేసి స్టవ్ క్లీన్ చేసి స్నానం చేస్తే కొంచెం ఫ్రెష్ అన్న అవుతానేమో. సో బాగా చికాకుగా చిరాకుగా ఉందన్నమాట. సో చాలా గట్టిగా కొడుతుందండి వర్షము చాలాసేపటి నుంచి. సో మొత్తం ఆ బయట ఆరేసిన బట్టలన్నీ అయితే తడిచిపోయి ఏంటో అర్థం కాదు. వర్షం అయితే లోపలికి వచ్చేస్తుంది. వామ్మో.
చాలా కష్టపడి కొంచెం ఖర్చు పెట్టి సో పైన అయితే వర్షం పడకుండా రేకులు అయితే వేయించారు. అలాగే సో ఎదరికే కొంచెం కర్టెన్ లాంటిది వేశారు. అయినా సరే ఇది ఆ రోజు ఏంటంటే సో జల్లు చాలా గట్టిగా పడ్డదనమాట. ఇంకా ఆ బయట నుంచి వాటర్ తూలి గచ్చిమే పడ్డం, లోపలికి రావడం, గచ్చిమే పడ్డం, లోపలికి. సో గడపకి మళ్ళీ హైట్ కూడా పెట్టించాము. అయినా సరే లోపలికి వాటర్ అయితే ఎక్కువ వర్షం పడినప్పుడు ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఇదైతే నేను వర్షం పడినప్పుడు ఇలా దింపేస్తాను, నార్మల్ టైంలో పైకి పెడతాను అనమాట. సో ఇంకా అయినా సరే వర్షం అయితే పడుతుంది. ఆ తర్వాత నా భయం ఏంటంటే ఇక్కడ సోఫా ఉంది కదా, పాడైపోతుందని భయం వేస్తుంది. చూసారు కదా, బయట పడ్డ వర్షం అంతా లోపలికి వస్తుంది అనమాట. సో మళ్ళీ స్టిక్ ఎట్టి తుడుచుకుంటూ ఉన్నాను. అక్కడ క్లాత్ పెట్టాను, అయినా సరే బాగా వర్షం వల్ల అనిపిస్తుంది అనమాట. సో ఇంకా స్టిక్ పెట్టుకుని అలా తుడుచుకుంటూ ఉన్నాను. సో ఫ్యాన్ వేసేసి మళ్ళీ ఏమాత్రం తడైనా జారిపోతే మన వల్ల అవ్వదనేసి. సో ఇలా అయితే ఈవినింగ్ టైంలో అయిందండి. మార్నింగ్ నుంచి కూడా నేను ఇంకా అలాగ పడుకొని ఫోన్ మాట్లాడడం, సో ఇవే సరిపోయింది. ఫ్రైడే రోజు అయితే చాలా చిరాకు వచ్చేసింది అనమాట. బయట కూడా బాగా నాకు అస్సలు ఇక్కడ వర్షమే పడదండి. జల్లు అయితే చాలా గట్టిగా ఈదురు గాలులతో వచ్చిందనమాట. అందుకోసం అయితే చాలా గట్టిగా పడింది. సో ఆ రోజైతే చాలా గాలి వేసిందండి. మా పెద్దోడైతే ఫుల్ తడిచిపోయాడు అనమాట. చిన్నోడు అసలు ఆ రోజు హెడేక్ ఉంది, వాడికి హెల్త్ బాగాలేక వాడు వెళ్ళలేదు. బట్ వాడు కూడా గ్రాసరీస్ తేడానికి అయితే వెళ్ళాడు, సరుకులు తేడానికి అయితే వాడు కూడా వర్షంలో చిక్కుకుపోయాడు అనమాట. నేను చెప్పాను ఆఫ్టర్నూనే వెళ్ళమని చెప్పాను, కానీ వాడు హోంవర్క్లు అవి పెండింగ్ ఉన్నాయనేసి వాడు స్కూల్ మానేసి హోంవర్క్లు రాసుకున్నాడు. హెడేక్ కూడా వచ్చిందని మానేసాడు అనమాట. సో ఇంకా మా వాడు పెద్దోడైతే వెళ్ళాడు. ఆ రోజు వర్షం ఫుల్ వర్షంతో తడిచిపోవడం వల్ల వాడు నెక్స్ట్ డే లీవ్ తీసుకున్నాడు అనమాట. వెంటనే జలుబు వస్తుంది, ఎందుకంటే ఆస్మా ప్రాబ్లం కదా, అందుకనేసి నేను అనుకుంటూనే ఉన్నాను. సో మోస్ట్లీ వాడికి వర్షం కానీ అస్సలు పడదనమాట, గాలి ఎక్కువ తగిలిన పడదనమాట. సో అందుకోసమైతే ఫుల్ తడిచిపోయి అనమాట. అసలు గ్యాప్ లేకుండా పడింది. సో చాలా పెద్దగా పడింది, ఒక గంట అరగంట అయితే ఆపకుండా పడింది. సో నేను ఎక్కువ ఏంటంటే ఎంజాయ్ చేయలేకపోతున్నాను, ఈ దేన్ని కూడా అంత సాటిస్ఫైగా ఎంజాయ్ చేసి అంత మంచి మూడ్ అయితే లేదనమాట. దేన్ని, వర్షాన్ని కానీ ఫుడ్ని కానీ, సో లైఫ్ ఏదైనా ఒక డ్రెస్ అయినా శారీ అయినా దేన్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాను. సో మనం ఒకటి కొనుక్కున్నా అంటే ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది. సో ఈ మధ్య ఏంటో నాకు అలా ఫీలింగ్ అయితే అసలు రావట్లేదు. ఏదంటే వర్షం పడినా గాలి పడినా ఒక మంచి టీ పెట్టేసుకుని ఆ గాలిలో కూర్చునేదాన్ని అనమాట. ఈవెన్ నాకు పడదు, నాకు కూడా ఎలర్జీ, డస్ట్ ఎలర్జీ ప్రాబ్లం ఉండింది, సైనస్ ప్రాబ్లం. కాకపోతే అయినా సరే నేను ఆ గాలిలో కూర్చోవడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. వింటర్ సమ్మర్ ఇది కాదు నాకు వర్షమైనా చిరాకు ఉంటుంది. మబ్బు వేసి ఫుల్ గాలి వేస్తుంది చూడండి, ఆ టైంలో మంచి చాలా బాగుంటుంది. సో మళ్ళీ ఇప్పుడు ఫ్రైడే రోజున మంచిగా వర్షం పడిందా, చల్లగా ఉండిందా, నెక్స్ట్ డే అయితే ఎండ దంచేసింది అనమాట. సో మార్నింగ్ అంతా ఎండ పడుతుంది. ఆ నెక్స్ట్ సో నేను ఏంటంటే ఇంక స్టవ్ క్లీన్ చేసేసుకుంటున్నాను. సో ఏమైతే అది చేసుకు తిందాము, ఇంకా వాడు రావట్లేదు. సో వర్షం పడుతుంది కదా, ఇంకా స్కూల్లో ఆగిపోయాడు, మధ్యలో ఆగిపోయాడు అనేసి. సో ఇంకా నేను స్టవ్ క్లీన్ చేసేసుకుంటే పని అయిపోతుంది, మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకేదో ఒకటి చేయమంటారు అనేసి స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. సో ఆ తర్వాత వాడికి ఏదో ఒకటి చేసి పెట్టేస్తాను అనమాట. నాకు ఎందుకో స్టవ్ అలా చిరాకు చిరాకు ఉంటే నచ్చదు. నాకే నీరసం ఉందంటే ఇలాంటివి చూస్తే ఇంకా నీరసం అనిపిస్తుంది. సో చిరాకు వస్తుంది అనమాట. సో కిచెన్ మొత్తం ఆల్మోస్ట్ క్లీన్ చేశాను, కానీ కింద షెల్ఫ్లు అయితే క్లీన్ చేయలేదు. అందుకోసం అయితే ఫుల్గా కిచెన్ క్లీనింగ్ అయిందన్న ఫీలింగ్ రావట్లేదు. సో ఏ పని ఉన్నట్టు అనిపించట్లేదు, కానీ ఏ పని చేయనట్టు అనిపించట్లేదు. నాకు ఏంటో అర్థం కన్ఫ్యూజ్లో ఉన్నానమాట. సో చేద్దామంటే వన్ డేలో అయిపోతుంది కదా, ఎందుకు మళ్ళీ చిరాకు అవుతుంది అనిపిస్తుంది. సో మళ్ళీ చేసుకోవాలి, ఇంకా ఎన్నో డేస్ లేదు కదా మళ్ళీ మనకి. సో ఒకసారి ఇబ్బంది అనిపిస్తుంది ఏం చేయాలన్నది. సో అవ్వట్లేదు అనమాట. చేయాలనుకుంటున్నాను, చేయలేకపోతున్నాను. ఆ టైంకి లేజీ అయిపోతున్నాను అనమాట. ఇంకా మా వాడిని స్కూల్కి పంపించేసి మా వారు బయటికి క్యారేజ్ పట్టుకెళ్ళిపోయిన తర్వాత ఇంకా చేద్దామని అన్నా సరే, సో ఇంకా బద్ధకం వస్తుందన్నమాట. సో చేసేయాలి ఈ మండే కానీ వెన్స్డే కానీ, ఫ్రైడే ట్యూస్డే అసలు చెయ్యను. సో మండే ట్యూస్డే థర్స్డే అయితే ఇంకా క్లీన్ చేసుకునే పనిలో ఉంటాను, మోపు పెట్టుకోవడం, సో ఇంకా అవన్నీ ఉంటాను కాబట్టి ఆ రోజు చేయను. మండే చూడాలి ఏమవుతుంది ఏంటనేది, క్లీన్ చేద్దామనేసి అనుకుంటున్నాను. సో బెడ్రూమ్ హాల్ ఉంది, అదైనా సరే నీట్గా క్లీన్ చేయాలి. బయట అంతా కూడా సో తుడవాలి అన్నీ కూడా. చూద్దాం ఏమవుతుందో ఏంటో. పీరియడ్ అయిపోయిన తర్వాత అయితే నీట్గా ఫ్రెష్గా ఉంటుందని అనిపిస్తుంది, చూడాలి. లోపల వరకు అంతా అన్నా క్లీన్ చేసేసుకుని బయట తర్వాత అయినా చేసుకుందామని నా ఇంటెన్షన్ ఏంటంటే ఫస్ట్ వీక్కి కంప్లీట్ అయిపోతే బాగుండింది అని అనుకున్నాను. కానీ సో నాకు ఫస్ట్ వీక్లో అయితే కుదరదు. సో అందుకని ఇంకా నెక్స్ట్ వీక్కి కంప్లీట్ చేసుకుంటాను వర్క్స్ అయితేను. సో ఇంకా దాంతోపాటు ఇంకా మెంటల్గా ఫిజికల్గా కూడా ఇంకా అప్సెట్ ఉన్నాను. అందుకోసం అయితే ఇంక బుద్ధి అని ఏం అనిపించట్లేదు. సో ఇంక చెయ్యాలన్న థాట్ కన్నా సో నాకు ఏది రాసి పెట్టుందో సో నేను ఏం చేయగలను అంతవరకునే వెళ్తానన్నమాట. సో అది నేను స్లోనే వెళ్తున్నాను, కాకపోతే నేను చేసే విధానం నేను చెప్పే మాటకో ఏంటో కాదు, నాకు తొందర ఎక్కువ అని అనుకుంటారు కానీ చాలా స్లోగా లేజీగా చేస్తాను. సో అది ఎప్పుడు కాకపోతే నేను చెప్పేది కొంచెం తొందరగా చెప్తానని ఎదుటి వాళ్ళకి అలా అనిపిస్తుందేమో కానీ సో నేను చాలా లేజీగా చేస్తానన్నమాట. సో నాకు చాలా బద్ధకం ఎక్కువ, అలాగని ఒక్కొక్క టైము చాలా ఎనర్జీగా ఉంటాను. కాకపోతే ఒక్కొక్క టైం ఏంటంటే ఒకరి వల్ల ఒకరు ఇబ్బంది పడవలసి వస్తుంది. సో అది తప్పనిసరి అవుతుంది తప్ప కావాలని ఏం అవ్వదు. సో ఎవరి తప్పనిసరిలో ఇంకా ఆటోమేటిక్గా అలా అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో దాని గురించి అయితే ఫీల్ అవుతూనే ఉంటాం కానీ తప్పదనమాట. సో అది నాకు బేసిక్గా నాకు తొందర ఎక్కువ అని అనుకుంటారు కానీ చాలా లేజీ, లేటుగానే చేస్తాను. సో కాకపోతే నేను మాట్లాడేది కొంచెం స్పీడ్ స్పీడ్గా మాట్లాడతాను కాబట్టి సో అది నాకు ఫాస్ట్గా అయినట్టు అనిపిస్తుంది. కానీ మనం చేయాలనుకున్నా ఏది చెయ్యలేం కదా, అది ఎప్పుడు జరగాలని ఆ టైంకి రాసి పెట్టుందా డెఫినెట్గా అవుతుంది అంతే. కానీ సో నేను అనుకుంటే తొందర పడిపోతే అది అయిపోతుందని ఏం కాదు. బట్ నా టాకింగ్ పవర్ ఎలా ఉంటుందో ఏమో నాకు తెలియదు, నాకు అర్థం కాదు. సో ఇంకా అందుకోసం అయితే ముందుగా ఇది అనుకోదలుచుకోలేదు. నాకు ఏది రాసి పెట్టుందో అదే జరుగుతుంది అనమాట. సో ఇక్కడైతే అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. కిచెన్ అయితే మార్నింగ్ నుంచి కిచెన్లో కూడా నేను రాలేదనమాట. సో ఫుడ్ నేను ఆఫ్టర్నూన్ ఫుడ్ తినలేదనుకుంటాను, ఇప్పటికి గుర్తులేదు. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికైతే ఆ రోజు గుర్తులేదండి. యాక్చువల్గా నేను తినలేదు అనుకుంటాను ఆ రోజు ఫ్రైడే కాబట్టి.
మా వారు కూడా ఇంటికి రారు. సో ఆ రోజు మూవీ, కొత్త మూవీ ఏదో పడుతుంది కాబట్టి, సో అందుకోసం నేను పిల్లలకి బాక్స్ పెట్టేసాను. ఇంక ఈవినింగ్ వరకు నేను నాకు తెలిసిన ఆ రోజు తినలేదు. సో అందుకే ఈవినింగ్ ఫుడ్ తిన్నా తినకపోయినా మాత్రం టీ కంపల్సరీ తాగుతాను. సో టీ అయితే తాగుతాను. ఆ టీ టైం అయితే అసలు మిస్ అవ్వను. కనీసం 7 అయినా తాగేస్తున్నాను అనమాట ఈ మధ్య అయితే, ఎందుకంటే అంత హెడేక్ వస్తుంది. దానికోసం అయితే టీ అయితే ఆపను. మార్నింగ్ 7కి, 4, ఈవినింగ్ 4, 5 ఆ టైంకి. సో ఇంకా లేట్ అయినా తాగేస్తున్నాను, లేదంటే 5 దాటిందంటే తాగేదాన్ని కాదు, నిద్ర పట్టదని. ఈ మధ్య అంటే తెల్లవారుజామున లేస్తున్నాను కాబట్టి నైటు పడుకుంటున్నాను. సో ఒక్కొక్కసారి అయితే నిద్ర పట్టదు, అంటే కళ్ళు అవి మండుతున్నాయి ఈ మధ్య అయితే, కళ్ళు మండుతున్నాయి. సో ఐస్ కూడా నాకు మొబైల్ ఎక్కువ, మొబైల్ టీవీ అస్సలు చూడట్లేదు ఈ మధ్య. ఎందుకంటే సో నా పని నాకు సరిపోతుంది. కాకపోతే ఇప్పుడు కొంచెం ఇబ్బంది ఉండడం వల్ల కానీ ఎడిటింగు, ఈ ఇంట్లో పని అది సరిపోతుంది. టీవీ చూస్తే ఒక 1 అవర్ చూసేదాన్ని. ఈ మధ్య అయితే టీవీ కూడా చాలా వరకు తగ్గించేసాను, చూడట్లేదు. మొబైల్ ఎక్కువ చూడడం వల్ల కళ్ళు కూడా కొంచెం చూపించుకోవాలి అని అనుకుంటున్నాను ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ. సో I test అయితే చేయించుకోవాలి, ఎందుకంటే నాకు బ్లర్ వస్తుంది, చూడాలి. సో నా సోదంతా చెప్తున్నాను కానీ కిచెన్లో వర్క్ కంప్లీట్ టైం ఎక్కువ పడింది కదా. సో ఇప్పుడైతే కంప్లీట్ చేసేసాను. పిల్లలైతే ఇంకా రాలేదనమాట. సో మా వాళ్ళు వచ్చేటప్పుడు నా పని అయితే కంప్లీట్ అయిపోయిందని. వర్షం అయితే చాలా గట్టిగా పడుతుంది. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు